South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to iDream's brand new show Beauty Secrets. నా పేరు లుంబిని అండ్ మనతో పాటు ఇవాళ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ Varnika గారు ఉన్నారు. Let's talk to her. Hello ma'am, how are you?
Hello, ఎలా ఉన్నారు మీరు?
నేను చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఏమనిపిస్తుందంటే, కొంతమంది ఎస్థెటిక్స్ మెయింటైన్ చేసుకోవడానికి నా నోస్ ఇలా ఉండాలి, నా లిప్స్ ఇలా ఉండాలి అని చెప్పేసి ఎస్థెటిక్స్ మెయింటైన్ చేసుకోవడానికి ప్లాస్టిక్ సర్జన్స్ దగ్గరకు వస్తుంటారు.
అవును. అవును.
కొంతమందికి మెడికల్ నెసెసిటీ ఉంటుంది.
Definitely.
So how do you balance? అంటే వాళ్ళకి నిజంగానే నెసెసిటీ ఉందని ఎట్లా తెలుస్తుంది?
సో, ఇప్పుడు చాలామంది మా దగ్గర మెయిన్ నోస్ రిలేటెడ్ కంప్లెయింట్స్ ఏమొస్తాయంటే, రాత్రి పడుకునేటప్పుడు స్నోరింగ్ ఎక్కువ అవ్వడము, లేదు అంటే చాలా తొందరగా స్నీజింగ్ రావడము, ముక్కులో బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ రావడము, లేదంటే కోల్డ్ టెంపరేచర్స్‌లో ముక్కు పట్టేసినట్టు ఇట్లాంటి ఫీలింగ్ రావడము. ఇలా చాలా కామన్‌గా కంప్లెయింట్స్ వస్తాయి.
ఓకే.
సో, ఎవరైనా మా దగ్గరికి వచ్చినప్పుడు first of all any related పార్ట్‌కి సర్జరీ చేయాలంటే దానికి రిలేటెడ్ ఫస్ట్ మేము చెకప్ చేస్తాం. సో, ఇప్పుడు నోజ్ అనుకోండి, దానికి ఎక్స్‌రే చేస్తాం. దాంతో మనకి ఎట్లా ఏం తెలుస్తుందంటే లోపల పార్ట్ ఆఫ్ the nose ఎంత డీవియేటెడ్ ఉంది.
ఓకే.
సో, చాలామంది ఈ టర్మ్ వినుంటారు డిఎన్ఎస్ అని, deviated nasal septum.
Okay.
So, ఇది నిజంగానే చాలా మందికి ఉంటుంది మనలో. And we don't know that most of our symptoms are because of that. So, అలా ఉన్న వాళ్ళకి 100% surgery is required and వాళ్ళకి చెప్తాం మీరు చేసుకోండి. కానీ ఇది కాకుండా కొంతమంది ఉంటారు దట్ నాకు జస్ట్ నోస్ షేప్ మార్చుకోవాలి, నోస్ షేప్ ఇట్లా ఉంటే బాగుంటుంది అని. సో, అలాంటి వాళ్ళలో నిజంగా ఎవరికి నెసెసిటీ ఉంది అంటే, కొంతమందికి చూడండి నిజంగానే చాలా పెద్ద ముక్కు ఉంటుంది, ఆర్ ఎల్స్ అంటే చాలా వైడ్గా ఉంటుంది.
అవును.
సో, వాళ్ళ ఫేషియల్ స్ట్రక్చర్ ప్రకారం వాళ్ళ నోస్ ఎట్లా కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అది చూసి అలాంటి వాళ్ళకే ఇస్తాం.
Okay.
Because a lot of patients are influenced by celebrities. So, ఇప్పుడు వచ్చి నాకు ఇట్లాగా ఆలియా భట్ల ముక్కు కావాలి, లేదంటే సమంతలా ముక్కు కావాలి అంటారు.
అవును. ఓకే.
అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా we tell that మీకు అవసరం లేదు, you are looking good the way you are, so we can't do surgery on you అని.
okay. బట్ నిజంగానే అట్లా రెఫరెన్సెస్ తీసుకొస్తారు కదా, నాకు ఇలా కావాలి.
చాలా మంది డెఫినెట్లీ.
ఓకే. బట్ నిజంగా నో చెప్పడము is big thing కదా.
very difficult, చాలా Difficult.
How do you do that?
Because ఎందుకంటే ఇప్పుడు నో చెప్పామంటే చాలా పేషెంట్స్ ఏమనుకుంటారు, ఈ డాక్టర్కి సర్జరీ చేయడం రాదేమో, లేదు అంటే ఈ డాక్టర్కి ఇట్లా సర్జరీ ఈ టైప్ ఆఫ్ నోస్ పెట్టడం రాదేమో అనేసుకుని వెళ్ళిపోతారు.
<laughs> Okay.
చాలాసార్లు బ్యాడ్ రివ్యూస్ రాసిన పేషెంట్స్ కూడా ఉన్నారు because we have said no to them.
Okay.
But what we need to understand is surgery is a very big thing. చాలామంది ప్లాస్టిక్ సర్జరీ అంటే మిగతా సర్జరీస్ అంత ఎక్కువ పెయిన్ఫుల్ కావేమో, లేదంటే అంత సీరియస్ కాదేమో అనుకుంటారు. But a patient has to understand that any form of surgery is a surgery.
Okay.
So మనం చేశాక దానికి పెయిన్ ఉంటుంది, రికవరీ ఉంటుంది, and it will change the shape of your body.
Okay.
So ఎంతవరకు కుదిరితే అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా పేషెంట్ అర్థం చేసుకుంటే సరే, లేదంటే it's in their hands.
Okay. So usually ఏదైనా Any part of the body fracture అయిందనుకోండి, యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా ఫ్రాక్చర్ అయినప్పుడు అది హీల్ చేయడానికి తర్వాత స్టిచెస్ వేస్తే ఆ స్టిచెస్ కనిపిస్తాయి కదా తర్వాత.
యాహ్! ఆ! అవునవును. యాహ్!
బట్ నిజంగానే ఇట్లా నోస్ జాబ్ చేయడం కానీ లేదంటే లిప్ ఫిల్లర్స్ ఏమైనా అవి యూజువలీ కనిపించవు కదా, అంటే ఎట్లా, how do you do that?
ఆ! so Plastic surgery బేసిసే అది, that we try to put incisions. Incision అంటే మనం కట్ చేసి సర్జరీ ఎక్కడ చేస్తామో, that is hidden in మన బాడీలో ఉన్న కర్వ్స్, న్యాచురల్ కర్వ్స్లో వాటిని హైడ్ చేసేస్తాం.
Cut. Okay. Okay. Okay.
ఇప్పుడు ముక్కుకు అనుకోండి, ముక్కుకి ఈ కింద పార్ట్లో మనం స్ట్రేట్గా చూస్తున్నప్పుడు you'll not be able to see. So అక్కడ పెట్టడము, లేదు అంటే ముక్కు లోపల నుంచి పెట్టడము, ఇలాంటివి ఉంటాయి.
హుహు. ఓకే.
ఇంకోటి ఒకటి ఏంటంటే మేము వాడే సూచర్స్ కూడా అవి స్కిన్ లోపల నుంచి వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు నార్మల్గా స్టిచెస్ చూస్తే పైనుంచి కుట్టినట్టు ఉంటుంది, కానీ ప్లాస్టిక్ సర్జరీలో వాడే sutures first of all they are very thin, మన హెయిర్ కంటే కూడా థిన్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. Okay.
And they go underneath the skin. So మనకి బయటకి స్టిచెస్ వేసాము అన్నట్టు కనిపించవు.
ఓకే.
అది.
అండ్ చాలా మంది బోటాక్స్, ఫిల్లర్స్కి వెళ్తున్నారు కదా, సో అది ఎంతవరకు సేఫ్ అండ్ ఎంతవరకు necessary actually?
Yeah! So Botox and fillers అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేషెంట్కి is it required or not చూసే ఇవ్వాలి. Second of all, even if they want to do it, దానికి ఒక డోసేజ్ ఉంటుంది, దట్ ఇంత అమౌంట్ ఆఫ్ బోటాక్స్ యూనిట్స్ ఇవ్వాలి, లేదంటే ఇంత ఎంఎల్ ఆఫ్ ఫిల్లర్ ఇవ్వాలి అన్నట్టు.
హ్మ్.
సో అది అర్థం చేసుకోవడం కూడా it's a skill. అందుకే ఎప్పుడైనా people want to go to someone who is experienced, because మనం అవసరం కంటే ఎక్కువ ఇచ్చామనుకోండి, మీరు చూసుంటారు చాలాసార్లు బోటాక్స్ ఎక్కువ ఇచ్చేసాక కూడా వాళ్ళ ఫేస్లో ఒక ఐబ్రో పైకి వెళ్ళిపోవడము, లేదు అంటే ఒక సైడ్ ఆఫ్ ఫేస్ చాలా ప్లాస్టిక్గా అయిపోవడము.
హ్మ్.
ఫిల్లర్స్ ఇచ్చినప్పుడు మనం లాస్ట్ టైం చూసాం కదా that Anushka Sharma lips అంతా చాలా పెద్దగా అయిపోయాయి అని ప్రాబ్లం వచ్చింది.
అవునవును, తను ఆల్రెడీ మెన్షన్ కూడా చేసింది This didn't work అని.
అలా. యాహ్! సో అందుకే it is very very important to maintain that balance అనమాట. అంటే ఓ పేషెంట్కి ఎంత ఎస్థెటిక్లీ ఇంపార్టెంట్ అంతే ఇవ్వాలి.
ఓకే. బట్ నిజంగా సెలబ్రిటీస్, హీరోయిన్స్ అట్లా కాకుండా కూడా చిన్న చిన్నగా ఏదైనా గ్రో అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు, అండ్ not even ఆన్లైన్లో స్కిన్ ఇట్లా చేయడం అట్లా కాకుండా కూడా చాలా మంది వెళ్తున్నారు లిప్ ఫిల్లర్స్కి.
ఆ! డెఫినెట్లీ.
అది ఎంతవరకు అంటే అంత నెససరీయా, అట్లా ఏమి ఉండదు కదా?
సో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఏమైపోతుందంటే మనం చాలా మటుకు కెమెరాలో మనది ఫేస్ ఏదైతే క్యాప్చర్ అవుతుందో that is somewhat different than what we see in the real eye. So అందుకే చాలామంది who are aspiring actors వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కాస్త మన ఫీచర్స్ ఎన్హాన్స్ చేసుకున్నాము అంటే then we will look much better in the screen, acceptance ఇంకా బాగుంటుందేమో.
హ్మ్.
And same is common with the general public also, that ఇంకా చూడడానికి కాస్త బాగున్నామంటే పర్సనల్ స్పేస్లో, వర్క్ స్పేస్లో ఇంకా యాక్సెప్టెన్స్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది అని.
అవును.
అది ఒక లిమిట్ వరకు it is safe. కానీ అది రిపీటెడ్గా చేయించుకోవడం లేదంటే చాలా ఎక్కువ వాల్యూమ్లో చేయించుకోవడం definitely there are health risks.
Okay. But నిజంగానే స్కిన్ కూడా ఒక టైప్ అయిపోతుంది అండ్ ఆల్సో న్యాచురల్గా అపియరెన్స్ ఉండదు.
Yeah!
ఏదో అంటారు కదా, చాలా మంది సెలబ్రిటీస్కి కూడా కింద కామెంట్స్ పెడుతూ ఉంటారు, లైక్ ప్లాస్టిక్ లాగా కనిపిస్తుంది అని చెప్పేసి అంత ఎక్కువగా చేయించుకుంటారు కొంతమంది.
హ్మ్. అలవాటు అయిన కొద్దీ చాలామంది ఎట్లా అంటే they keep on increasing the dosage. So ఇప్పుడు ఎవరికైనా జస్ట్ ఒక 1 ml filler అవసరం ఉందనుకోండి, యాజ్ ఏజ్ ప్రోగ్రెసెస్ వాళ్ళు ఏం చేసుకుంటారంటే they keep on increasing the dosage. అందుకే రాను రాను it starts looking very ugly or plasticky అని ఎట్లా చెప్తామో అలా అయిపోతుంది అనమాట.
Okay. Okay. So yeah, sleep cycle వల్లనో లేదంటే మల్టిపుల్ రీజన్స్ వల్లనో స్ట్రెస్ వల్లనో అండర్ ఐస్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంటాయి.
అవునవును.
అండర్ ఐస్ దగ్గర స్కిన్ డెలికేట్ అవ్వడము అట్లా, అండ్ ఆల్సో ఒక కైండ్ ఆఫ్ ట్రఫ్ క్రియేట్ అవుతుంది కదా ఇక్కడ.
డెఫినెట్‌లీ. అవునవును. ఆ!
సో అది నిజంగానే స్లీప్ సైకిల్ వలన, స్ట్రెస్ వలన, లేదంటే over a period of time ఏజ్తో పాటు వస్తుందా?
2. సో దానికి 2 కాంపోనెంట్స్ ఉంటాయి. ఒకటి వాల్యూమ్ లాస్, రెండోదేమో మన స్కిన్ పిగ్మెంటేషన్ అవన్నీ.
ఓకే.
సో వాల్యూమ్ లాస్ అనేది మనకి ఏజ్ కొద్దీ అవుతూ ఉంటుంది. అంటే మనం టీనేజర్స్ అవన్నీ ఉన్నప్పుడు ఇక్కడ ఫ్యాట్ ప్యాడ్స్ ఉంటాయి. అందుకే మనం చాలా మంచిగా చబ్బీగా లేదంటే ఇక్కడ అండర్ ఐ స్కిన్ కూడా మంచిగా కనిపిస్తుంది.
గ్లోయి ఉంటుంది. అవును.
కానీ కొంతమందికి జెనెటిక్‌గానే అంటే వాళ్ళ పేరెంట్స్ ఫేస్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో దాని మూలాంచి మీరు చూస్తారు కొంతమందికి ఐసే లోపలికి ఉంటాయి. ఇప్పుడు నాకు కూడా అలానే ఉన్నాయి. దట్ మనకి <laughs> ఐ బాల్స్ అనేవి పెద్దగా ఉండి ఐస్ చాలా లోపలికి ఉంటాయన్నమాట.
నాకు ఇంకా లోపలికి ఉంటాయి.
సో అలాంటి వాళ్ళకి పుట్టుకతోటే ఇక్కడ ఉన్న ఫ్యాట్ ప్యాడ్స్ చాలా థిన్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు ఏజ్ అవుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ అక్కడ హాలోనెస్ కనిపిస్తుంది. రెండోది స్కిన్ ఉన్న పిగ్మెంటేషన్. సో ఇక్కడ ఉన్న స్కిన్ ఆల్రెడీ చాలా సన్నగా ఉంటుంది. కొంతమందికి unfortunately it is much more thinner than the regular public. So అలాంటి వాళ్ళలో కాస్త వాళ్ళు పడుకోలేదు సరిగ్గా, లేదంటే if they fallen ఇల్, లేదంటే కాస్త టెన్షన్లో ఉన్నారు అంటే అది తొందరగా స్కిన్లో కనిపించేసి ఆ డార్క్ సర్కిల్స్ ఇంకా ఎక్కువ ప్రామినెంట్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
సో మనం అది ట్రీట్మెంట్ చేయాలంటే we have to address both volume loss కూడా, తర్వాత పిగ్మెంటేషన్ కూడా we have to address.
Okay. ఇందాక అడిగినట్లుగా బోటాక్స్ గురించి, ఫిల్లర్స్ గురించి డిఫరెన్స్ ఉంటుంది కదా, so what's the difference?
So Botox అనేది it's a neurotoxin అనమాట, which paralyses the muscle. అంటే మన మసిల్స్కి బోటాక్స్ ఇచ్చినప్పుడు it stops reacting మన బాడీలో. సో ఇప్పుడు చూడండి, మనం ఎప్పుడైనా ఏదైనా మాట్లాడుతూ ఐబ్రోస్ రేస్ చేయాలి అంటే మన మసిల్స్ యాక్ట్ చేసి వాటిని పైకి పిలుస్తాయి. కానీ అన్ఫార్చునేట్లీ అది రిపీటెడ్గా వాడుతున్నప్పుడు స్కిన్ ఫోల్డ్ అయ్యి నార్మల్ అయ్యి ఫోల్డ్ అయ్యి నార్మల్ అయ్యేసరికి కొన్ని రోజులకి మనకి అక్కడ రింకిల్స్ అనేవి వస్తాయన్నమాట.
Okay.
So Botox వెనకాతల ఐడియా ఇదే, దట్ ఆ మూవ్మెంట్ ఎంత తగ్గిస్తే మన స్కిన్ మీద ఉన్న ఫోల్డ్స్ కూడా అంత తగ్గుతాయి అనేది. So that is Botox, it's a toxin and it is irreversible for 3-4 months అనమాట.
Okay.
సో మనం ఒకసారి ఇంజెక్ట్ చేసాము ఆ ఏరియాలో అంటే బాడీ అది మెటబలైజ్ చేసి దాన్ని బ్రేక్ డౌన్ చేసి మొత్తం డిస్కార్డ్ చేయడానికి ఒక 4 months to 6 months పడుతుంది అనమాట.
Okay.
అదే ఫిల్లర్ అనేది ఏంటంటే సింథటిక్ కాంపౌండ్ అది. సో ఇప్పుడు హైలురోనిక్ యాసిడ్ అని మనం చాలా వింటాం కదా, మీ సీరమ్స్లో అయినా లేకపోతే మాయిశ్చరైజర్స్లో ఉంటాయి, దాన్నే కాస్త మనం మారిచి ఇలా ఫిల్లర్స్ లాగా చేస్తాం.
అవును. <chuckles> Any skin care products.
సో అదొక Silicon gel లాగా ఆ షేప్లో, కన్సిస్టెన్సీలో ఉంటుంది.
Okay.
అండ్ మనం దాన్ని ఫేస్లో ఇంజెక్ట్ చేసుకుంటాం టు గివ్ వాల్యూమ్. సో ఇప్పుడు లిప్స్ మనకి ఏమైనా సైజ్ పెరగాలి, లేదు అంటే అండర్ ఐస్ హాలోనెస్ తగ్గాలి, కొంతమందికి చీక్స్ ఇవన్నీ కూడా ఫ్లాట్ అయిపోతాయి, అలాంటి వాళ్ళకి, లేదంటే ఒక జా లైన్ ఇవ్వాలి అంటే అలాంటి వాటిల్లో ఫిల్లర్స్ are important అనమాట.
ఓకే.
ఫిల్లర్స్ కూడా ఒక 2 years, 1.5 year ఉంటాయి. There are short term fillers, అంటే ఇలా 6 మంత్స్లో అయిపోయే ఫిల్లర్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ ఫిల్లర్స్ ఉంటాయి. కానీ ఏ ఫిల్లర్ అయినా 2 ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదు. దాని తర్వాత అది డిజాల్వ్ అయిపోయి బాడీ దాన్ని పడేస్తుంది.
ఓకే. అదే కొంతమందికి ఉంటుంది కదా, ఆ కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి ఫేస్ గురించి, ఇంత ఫ్లాలెస్ ఉండాలి, అసలు నేను సోషల్ మీడియాలో ఉన్న ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ బ్యూటీ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తే అది కొంచెం అన్రియలిస్టిక్గా అనిపిస్తుంది కదా. సో దాన్ని మీరు ఎలా చూస్తారు యాజ్ అ ప్లాస్టిక్ సర్జన్?
ఇప్పుడు బాడీ అబ్సెషన్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంది. సో ఎవరైనా మా దగ్గరికి వచ్చినప్పుడల్లా if they say that మాకు ఇట్లాంటి స్కిన్ కావాలి, ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే ఆ కొరియన్ గ్లాస్ స్కిన్ అనేది. సో ఎవరు వచ్చినా కానీ అందరూ ఇదే అడుగుతారు. ఏ ట్రీట్మెంట్ చెప్పినా ఫస్ట్ ఈ ప్రొసీజర్ చేస్తే ఆ కొరియన్ గ్లాస్ స్కిన్ వస్తుందా, లేకపోతే మనం ఈ సీరమ్స్ వాడితే ఆ గ్లాస్ స్కిన్ వస్తుందా. సో ఇవన్నీ what we need to understand is skin is very dynamic. మీకు ఇవాళ ఎలా ఉంటుందో స్కిన్ రేపు అలా ఉండదు. సో మీకు ఒక్క రోజుకి ఆ గ్లాస్ స్కిన్ వచ్చింది అంటే it is not compulsory that life long అట్లా ఉంటుంది అనేది. So you have to accept your skin first of all, that మన స్కిన్లో there will be flaws, there will be pores, there might be pigmentation. ఓవరాల్గా healthy skin is more important than a flawless looking skin.
Okay. మీరు ఇందాక చెప్పారు కదా ఇట్లా ఐబ్రోస్ రేజ్ చేస్తే ఆ రింకిల్స్ని తగ్గిస్తారు అని చెప్పి. సో యూజువలీ జిమ్కి వెళ్ళినా కూడా లేదంటే ఎక్సర్సైజ్ చేస్తున్నా కూడా we give different expressions ఇట్లా you know, అప్పుడు కూడా ఎఫెక్ట్ అవుతుంది అంటారు, నిజమేనా అది?
యా, అప్పుడు కూడా ఉంటుంది కాస్త. సో బోటాక్స్కి it works on all kinds of expressions.
Okay.
కానీ ఓన్లీ ఆన్ మన చేసేది ఇది డైనమిక్ రింకిల్స్ అంటారనమాట, అంటే అర్లీ స్టేజ్ రింకిల్స్. ఇప్పుడు కొంతమందికి మీరు చూస్తారు దట్ వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నా కానీ వాళ్ళకి ఫోర్ హెడ్ మీద పెద్ద డీప్ లైన్స్ లాగా వస్తుంది, ఎస్పెషలీ మేల్స్లో. సో అలాంటివి they can't be completely treated with Botox అనమాట.
ఓకే. సో యాక్టర్స్కి మేబీ ఆ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా that case.
Definitely.
Done. Thank you so much ma'am.
Thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.